పబ్లిక్ గార్డెన్స్ లో ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ సెప్టెంబర్ 17వ తేదీని కొందరు వివాదాస్పద చేయడం క్షమించరానిది. telangana వాసిన సంఖ్యలు తెచ్చిన చారిత్రాత్మక ఘట్టం 1948 సెప్టెంబర్ 17న ఆవిష్కృతమైంది. నిజాంనే మట్టి కరించిన చరిత్ర telangana కు ఉందన్న విషయం విస్మరించారు. ఇది telangana ప్రజల విషయం, ఇందులో రాజకీయాలకు తావులేదు. ఒక జాతి తన స్వేచ్ఛ కోసం, ఆత్మగౌరవం కోసం రాచరిక పోకడపై చేసిన తిరుగుబాటు. ఒక ప్రాంతానికో, ఒక కులానికో, ఒక మతానికో వ్యతిరేకంగా జరిగిన పోరాటం కాదు ఇది. నాటి సాయుధ పోరాటంలో ఎందరో ప్రాణత్యాగాలు చేశారు. అందుకే ప్రజాపాలన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించాం. 4 కోట్ల telangana ప్రజలకు ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు. telangana అస్తిత్వం అంటే మా కుటుంబ అస్తిత్వం అని గత పాలకులు భావించారు. డిసెంబర్ 9వ తేదీన telangana తల్లి విగ్రహావిష్కరణ వైభవంగా జరపబోతున్నాం. కోటి మహిళా విశ్వవిద్యాలయానికి చాకలి ఐలమ్మ పేరు పెట్టుకున్నాం. కేంద్రం నుంచి మన హక్కుగా రావాల్సిన ప్రతి పైసా తెచ్చుకోవడానికి గట్టి ప్రయత్నాలు చేస్తున్నామని అన్నారు. ఇక హైడ్రా వెనుక రాజకీయ కోణం లేదు, అలాగే నా స్వార్థం కూడా ఏమీ లేదు. పర్యావరణ పునర్జీవనం కోసమే హైడ్రాను ఏర్పాటు చేశాం. లేక్ సిటీ ఫ్లడ్ సిటీగా మారడానికి గత ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణం. కేరళ పరిస్థితి హైదరాబాద్ కు రాకూడదు. భూమాఫియాగాళ్లు పేదలను ముందు పెట్టి హైడ్రా లక్ష్యాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ఇక ఎన్ని అడ్డంకులు వచ్చినా హైడ్రా ఆగదని, హైదరాబాద్ భవిష్యత్తుకు హైడ్రా గ్యారంటీ అని అన్నారు. ప్రకృతిని కాపాడుకునేందుకే హైడ్రా అని తెలిపారు సీఎం రేవంత్ రెడ్డి.